జనసేన మేనిఫెస్టోను రూపొందించినట్లు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలిపారు. కొయ్యలగూడెంలో నిర్వహించిన వారాహి విజయయాత్రలో పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. టీడీపీ, జనసేన ప్రకటించిన మేనిఫెస్టోలోని అంశాలను వివరించారు. అదేవిధంగా పోలవరం, చింతలపూడి నియోజకవర్గాల కూటమి అభ్యర్థులను పరిచయం చేసి వారి విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. పోలవరం చింతలపూడి ప్రాజెక్టు నిర్మాణం, నిర్వాసితుల సంక్షేమం, పోలవరం ప్రత్యేక జిల్లా ఏర్పాటు వంటి అంశాలపై ప్రధాని మోడీతో చర్చించి ప్రజలకు మేలు జరిగేలా కృషి చేస్తామన్నారు. ప్రజా సంక్షేమానికి తను బాధ్యతగా ఉంటానని తీసుకుంటానని చెప్పారు. కావున ప్రజలు కూటమి పార్టీలను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబు, కూటమి ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్, పోలవరం అభ్యర్థి చిర్రి బాలరాజు, చింతలపూడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ తో పాటు కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
మన కూటమి మేనిఫెస్టోని విడుదల చేశాం. మీ భవిష్యత్తు కోసం నేను చంద్రబాబు గారు మాట్లాడుకున్నప్పుడు వారికి ఒకటే చెప్పాం, షణ్ముఖ వ్యూహం జనసేనది కూడా ఉండాలి, సూపర్ 6 ఈ రెండు కలిపి దాదాపు 12 అంశాలను కీలకంగా చేశాం. యువతకి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు, నెలకి నిరుద్యోగ యువతకి 3,000 రూపాయలు భృతి, స్కూలుకి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు, ప్రతి రైతుకి ఏటా 20,000 ఆర్థిక సాయం, ప్రతి మహిళకి నెలకి 1,500 రూపాయలు, 19 సంవత్సరాల నుంచి వచ్చిన 59 సంవత్సరాల వరకు ప్రతి ఇంటికి, ముఖ్యంగా మహిళల కష్టాలు తెలిసాం కాబట్టి ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. అలాగే సూపర్ 6 షణ్ముఖ వ్యూహంలో భాగంగా ఇంటింటికి కుళాయి ప్రధానమంత్రి పథకం ఉంది. ఆ పథకం కింద ప్రతి ఇంటికి రక్షిత నీరు, ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్. పేదలని నేను కోరుకున్నా, ఇది షణ్ముఖ వ్యూహంలో నేను చెప్పింది, పేదలని సంపన్నులుగా చేసే దిశగా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ లో పథకాలు. ఈ పథకం కింద యువతకి 10 మందికి ఉపాధి కల్పించే ఒక వ్యాపారం పెట్టుకుంటే సబ్సిడీ కింద దాదాపు ఒక 10 లక్షల రూపాయలు ప్రభుత్వం అందజేస్తుంది. ముఖ్యంగా యువతకి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం. ఉత్తరాంధ్ర, కోస్తా రాయలసీమ ప్రాంతాల అభివృద్ధికి, ఉద్యోగ కల్పనకి ప్రత్యేకమైన ఎంప్లాయ్మెంట్ జోన్లు ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా మీరు సివిల్స్ కి ప్రిపేర్ అవ్వాలనుకున్నా, లేదంటే స్టేట్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవ్వాలనుకున్నా మీకోసం డిజిటల్ లైబ్రరీలను ఏర్పాటు చేస్తాం. బీసీలకి రాజకీయ ప్రాధాన్యత, స్థానిక సంస్థల్లోనూ నామినేటెడ్ పదవుల్లోనూ 34% రిజర్వేషన్, చట్టసభల్లో బీసీలకి 33% రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తాం. ముఖ్యంగా బీసీ కులాల్లో సంఖ్యాబలం లేని కులాలకి, పోటీ చేయలేని వర్గాలకి నామినేషన్ల ద్వారా రాజకీయ భాగస్వామ్యం కల్పిస్తాం. ముఖ్యంగా బీసీల ఆర్థిక అభివృద్ధికి 140 కులాల పైన ఉన్నాయి. వాటికి సంబంధించి దామాషా ప్రకారం కార్పొరేషన్లకు నిధులు ఇస్తాం.
అలాగే యాదవ కురబ సమాజానికి చేనేత ఉత్పత్తులపై జీఎస్టీని రీఎంబర్స్ చేస్తాం. నాయి బ్రాహ్మణ సమాజానికి దేవాలయాల్లో పనిచేసే వారికి 25,000 గౌరవ వేతనం కల్పిస్తాం. గీత కార్మికులకి మద్యం షాపుల్లో 10% రిజర్వేషన్ ఉంటుంది. వడ్డెర కులాలకి క్వారీల్లో 15% రిజర్వేషన్ ఉంటుంది. రజక సామాజిక వర్గానికి దోబీఘాట్ల నిర్మాణాలకి ప్రోత్సాహం, విద్యుత్ ఛార్జీలు రాయితీ. మత్స్యకారులకి 20,000 రూపాయలు విరామ సమయంలో 20,000 రూపాయల ఆర్థిక సాయం. జీవో 217 రద్దు చేస్తాం. ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలను అదనంగా కాపుల సంక్షేమం కోసం కనీసం వచ్చే 5 ఏళ్లలో 15,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయించి కాపు సామాజిక వర్గం తాలూకు సాధికారత అభివృద్ధి కోసం చర్యలు చేపడతాం. కాపు భవనాల నిర్మాణాలను తొందరగా పూర్తి చేస్తాం. కాపు యువత, మహిళల నైపుణ్యాభివృద్ధికి స్వయం ఉపాధి ప్రాధాన్యత ఇస్తాం. అలాగే అగ్రవర్ణాల పేదల సంక్షేమానికి ముఖ్యంగా రిజర్వేషన్లు, ఆర్థికంగా వెనుకబడ్డ కులాలకి రెడ్డి సామాజిక వర్గం కానీ, క్షత్రియ సామాజిక వర్గం, బ్రాహ్మణ, వెలమ ఇలాంటి అగ్రవర్ణాల్లో ఉండే పేదలకి ప్రత్యేకంగా 10% ఆర్థికంగా వెనుక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేస్తాం. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి సర్వే చేసి ఏ కులం ఇంకా వెనకబడి ఉందో వారికి ప్రాధాన్యత కల్పిస్తాం. ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రతి కుటుంబానికి 25 లక్షల ఆరోగ్య బీమా పథకాన్ని రాబోతున్న కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. స్వీయ నియంత్రణ, అలా 70% మంది ప్రజలు కోరుకుంటే అక్కడ సంపూర్ణంగా మద్యాన్ని నిషేధించాలనేదే కూటమి ప్రభుత్వం తాలూకు అభిప్రాయం. అందుకనే మద్యాన్ని తిరిగి పాత ధరలకే తీసుకురావాలి. పంచాయతీలకి మేము వచ్చి ఆర్థిక సంఘం ఇచ్చిన నిధుల్ని నేరుగా కూటమి ప్రభుత్వం పంచాయతీలకే అందిస్తాం. పంచాయతీరాజ్ వ్యవస్థకి పూర్వ వైభవం కల్పిస్తాం. స్థానిక పాలనకు ఊతమిస్తాం. పంచాయతీరాజ్ ప్రాజెక్టుల ప్రతిపాదనల కోసం బడ్జెట్లో 5% కేటాయిస్తాం. న్యాయవాదుల కోసం దాదాపు స్టైఫండ్ నెలకి 10,000 రూపాయలు జూనియర్ న్యాయవాదులకి శిక్షణకి ప్రత్యేకమైన ట్రైనింగ్ ఏర్పాటు చేస్తాం. అగ్రిగోల్డ్ ఆస్తులమ్మి బాధితులకి న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా పరిశ్రమలు రావాలి. ముఖ్యంగా మనకి పోలవరం కానీ ఇక్కడ మనకి ఉద్యాన పంటలు అభివృద్ధి చేయాలి. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ రావాలి. వాటన్నిటినీ చేసి పెడతాం. గాజు గ్లాస్ గుర్తు మీద మన చిర్రి బాలరాజు గారికి, సైకిల్ గుర్తు మీద మన పుట్టా మహేష్ యాదవ్ గారికి, రోషన్ కుమార్ చింతలపూడి నియోజకవర్గం సైకిల్ గుర్తు మీద వారికి మనస్ఫూర్తిగా మీరు ఓట్లేసి మీ భవిష్యత్తు కోసం నిలబడి నేను మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ, మీరు నా కోసం, నేను మీకోసం. జై టీడీపీ, జై బీజేపీ, జై జై.